చర్ల మండల కేంద్రంలో ఉన్న బాలికల గిరిజన హాస్టల్ శిథిలావస్థలో ఉన్నదని ఈ భవనాన్ని తక్షణమే కూల్చివేసి విద్యార్థులకు రక్షణ కల్పించాలన్నారు. బాలికల హాస్టల్కు నూతన భవనాన్ని నిర్మించి బాల బాలికల హాస్టల్ను యథావిధిగా నడిపించాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్ యూపీ వైఎల్ ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో మంగళవారం ధర్నా నిర్వహించారు. పీడీఎస్యూ మండల నాయకురాలు శిరీష అధ్యక్షతన జరిగిన ఈ ధర్నాలో పీవైఎల్ జిల్లా ఉపాధ్యక్షుడు కామ్రేడ్ ముసలి సతీష్ మాట్లాడుతూ నూట ముప్పై మంది విద్యార్థులు ఈ భవనంలో ఉంటున్నారని, ఈ భవనం నుంచే స్కూల్ కి వెళ్లి చదువుకుంటున్నారని, అలాంటి భవనం శిథిలావస్థలో ఉందని ఆవేదన చెందారు. ఈ బిల్డింగ్లు శిథిలావస్థకు చేరిన అధికారులకు తెలిసినా పట్టించుకోవడం లేదని మండిపడ్డారు.
ప్రగతిశీల యువజన సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షుని చర్ల మండల కేంద్రంలో ఉన్న గిరిజన వసతి హాస్టల్లో హాస్టలు మొత్తం కూడా శిథిల వ్యవస్థకు రావటం జరిగింది. వర్షాకాలం సీజన్ కావటం వలన ఇక్కడ బిల్డింగ్ అనేది మొత్తం కురవటం జరుగుతూ ఉన్నది. రూములలో ప్రతి రూములో కూడా నీళ్లు నిలిచిపోయి గోడలు మొత్తం చెమ్మొచ్చేసి పెచ్చలు ఊడిపోయి విద్యార్థులకు ప్రమాదం పొంచి ఉన్నది.
మనోడు మాత్రం బాగా మాట్లాడు.
కాబట్టి అధికారులు వెంటనే స్పందించి ఈ వసతి గృహాన్ని కూల్చేసి కొత్త భవనం ఏర్పాటు చేయాలని చెప్పి, అట్లాగే ప్రస్తుతానికి వేరే అద్దె భవనం అద్దె భవనం ఒకటి తీసుకొని విద్యార్థులను అందులోకి తరలించాలని చెప్పి ఇవాళ పిఓఎల్గా కోరటం జరుగుతూ ఉన్నది. ఇక్కడ హాస్టల్లో కనీస వసతులు కూడా లేవు. ఇవాళ విద్యార్థులు పడుకోవడానికి కనీసం దుప్పట్లు లేవు. అట్లాగే ప్లేట్స్, గ్లాసులు, బ్యాగులు, పుస్తకాలు కానీ అసలు ఏమి సౌకర్యాలు కూడా వీళ్ళకి రాలేదు. కాబట్టి అధికారులు స్పందించి తక్షణమే ఇక్కడ విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఈ వసతి గృహాన్ని నూతనంగా ఏర్పాటు చేయాలని, ఈ వసతి గృహంలో ఉన్న ప్రాబ్లమ్స్ ని అధికారులు పట్టించుకోవాలని చెప్పి ఇవాళ పిఓఎల్ గా కోరటం జరుగుతా ఉన్నది. ఈ వసతి గృహం మాత్రం అధికారులు పట్టించుకోకపోతే మాత్రం విద్యార్థినులతోని పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి హెచ్చరించడం అనేది జరుగుతా ఉంది.